ఇవన్నీ ఏంటి సార్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయి ఈ మొక్కలు?
యాక్చువల్గా మనం ఏం చేస్తాము అని అంటే చెట్టును నరికి దాంతో వచ్చిన కలపతోటి మనం కుర్చీలు అవి చేసుకుంటాము. ఇది ఒక కొత్త ఒరవడి అంటారు. ఒక ఆర్టిస్ట్ ఇండోనేషియాలో బ్రతికున్నప్పుడే దాన్ని మొక్కగా ఉన్నప్పుడు వంచి ఒక సీట్ కింద చేసి, ఇది ఒక నలభై నలభై సంవత్సరాల మొక్క ఇది. ఇది చూడండి, ఇక్కడ కూర్చోవచ్చు. ప్లీజ్ మీరు కూర్చోండి ఒకసారి.
నేను కూర్చుంటున్నాను. సహజంగా మనము సార్ చెప్పారు కదా ఇప్పుడే, ఒక మొక్కని కట్ చేసి దాన్ని ఏదో ఒక ఫర్నిచర్గా మార్చిన తర్వాత, అంటే కుర్చీగానో సోఫాగానో డైనింగ్ టేబుల్ గానో మార్చిన తర్వాత కూర్చుంటాం మనం. కానీ ఒక మొక్క మొక్కగా ఉండగానే కూర్చోవడం, అలా ఒక కొత్తదనాన్ని ఇవ్వాలి టూరిస్టులకి, పర్యావరణవేత్తలకి అనుకోవడమే ఖచ్చితంగా ఇది ఒక ఇన్నోవేటివ్ ఐడియా.
చాలా ఖుషి అయ్యా వాళ్ళు చెప్పింది మీరే దీని క్రియేటర్ అని.
పార్క్కి వెళ్ళినప్పుడు మనం సహజంగా సిమెంట్ బెంచెస్ లేదంటే వుడెన్వి ఏవో చైర్స్లో కూర్చుంటాము. కానీ ఎక్స్పీరియంకి వచ్చారంటే ఏకంగా ప్రాణం ఉన్న ఇలాంటి అద్భుతమైన కొత్త మొక్కల మీదే కుర్చీల్లాగా కూర్చోవచ్చు. ఇది మాత్రం నాకు భలే ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. ఇది చూడండి, ఒక్క చైర్లా కాదు, ఏకంగా ఒక chairs, sofa set, dining table ఎలా ఉంటుంది అలాగా మొక్కలతోనే ఏర్పాటు చేశారు చూడండి. ఇవన్నీ కూడా సార్, వీటన్నిటి ఏజ్ ఎంత ఉంటుంది?
ఇవి ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు అండి, అవైతే నలభై సంవత్సరాలు.
నాకు ఇప్పుడు ఒక డౌట్ సార్, ముఖ్యంగా ఏంటంటే